కూడా చేసి ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ మాత్రం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలన్న ఆలోచనతో మేమందరం కూడా ముందుకు వెళ్తున్నాం అదే ఆలోచన ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గానీ వాళ్ళ తాలూకా ఆలోచన కూడా ఎందుకనంటే ఇద్దరు నాయకులు ఉత్తరాంధ్రని చాలా ఇన్డెప్త్ గా స్టడీస్ ఉన్నారు ఈ యొక్క ప్రాంతాన్ని ఈ రోజు అప్గ్రేడ్ చేసుకొని ప్రపంచ పట్టణంలో పెట్టాలన్న ఆలోచన ఈ రోజు నాయకులుగా వాళ్ళిద్దరిలో ఉంది దానికి బేస్ ఈ యొక్క ఎయిర్పోర్ట్ తాలూకా యాక్టివిటీ దానికి బేస్గా ఫార్మ్ అవుతుంది ముఖ్యంగా ఒక ముక్కలో చెప్పాలని అంటే ఈ ఎయిర్పోర్ట్ అవ్వడంతో ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ సుమారు ఆరు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఈ ఎయిర్పోర్ట్ ద్వారా మనకు లభిస్తుంది అటువంటి ఎయిర్పోర్ట్ని మనం కన్స్ట్రక్ట్ చేసుకోగలిగితే వలసల జిల్లాగా ఉన్న ఇప్పుడు ఉమ్మడి జిల్లాలుగా విజయనగరం కానీ విశాఖపట్నం కానీ మా శ్రీకాకుళం జిల్లా కానీ ఇవన్నీ కూడా మీరందరూ కూడా తెలిసిన వాళ్ళే ఎక్కడ కూడా పనుల కోసం వలసలు వెళ్ళి విదేశాలలో కూడా ఈరోజు చొరబడినటువంటి విషయం మనందరికీ కూడా విదేశాల్లో కూడా ఉన్నటువంటి విషయం తెలిసిందే మరి అటువంటిది ఆ పరిస్థితిని మళ్ళీ మార్చాలనంటే ఎక్కడో ఒక దగ్గర మనం గట్టి పునాదులు వేయాలి ఈ ఎయిర్పోర్ట్ ఖచ్చితంగా దానికి మనకు దోహదపడుతుందనే ఆలోచనతో శరవేగంగా దీనికి పూర్తి చేయాలనే ఆలోచనతో ఉన్నాం ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆలోచనతో ఎల్లుండి పదకొండవ తేదీన ప్రత్యేకంగా ఇక్కడ విజిట్ కూడా పెట్టుకున్నారు ఆయన ఉత్తరాంధ్ర ప్రాజెక్టుల్ని అలాగే విశాఖపట్నంకి సంబంధించినటువంటి ప్రాజెక్టుని రివ్యూ చేయడానికి విచ్చేసిన సందర్భంలో ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఫిజికల్ గా ఇక్కడకి వచ్చి చూడాలనే యాక్టివిటీని కూడా ఎల్లుండి పదకొండవ తేదీన ముఖ్యమంత్రి గారు కూడా పెట్టుకున్నారు ఆయనతో పాటు మళ్ళీ వచ్చి మళ్ళీ ఎయిర్పోర్ట్ అంతా కూడా సందర్శిస్తాం ఏవైనా స్టేట్ గవర్నమెంట్ నుంచి పెండింగ్ ఇష్యూస్ ఏవైనా ఉంటే దాని కూడా సర్వేగంగా క్లియర్ చేయడానికి ముఖ్యమంత్రి గారి తాలూకా సపోర్ట్ కూడా తీసుకుంటాం ఇక సివిల్ డిపార్ట్మెంట్ ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా కానీ డీజీసీఏ కానీ బీకాస్ కానీ అలాగే సిఐఎస్ఎఫ్ కానీ కస్టమ్స్ అండ్ ఇమిగ్రేషన్ కానీ ఇలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి దానికి సంబంధించి ఏ ఇష్యూస్ ఉన్నా సరే నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి ఇక్కడ కూడా చెప్పడం జరిగింది మీడియా ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున కానీ సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ తరఫున ఏ క్లియరెన్సెస్ కావాలన్నా ఏ ఇష్యూస్ ఉన్నా సరే టాప్ ప్రయారిటీగా కొంత నేను సెంట్రల్ మినిస్టర్గా ఉండి చెప్పకూడదు నాకంటూ ప్రత్యేకంగా ఒక ఎయిర్పోర్ట్ మీద ప్రయారిటీ ఉందని కానీ వెనకాడకుండా చెప్తున్నాను ఎందుకంటే ఈ ప్రాంతానికి అవసరం ఉంది కాబట్టి నేను కూడా నాకున్నటువంటి ఎయిర్పోర్ట్ల లిస్టులో ఈరోజు టాప్ ప్రయారిటీగా భోగాపురం ఎయిర్పోర్ట్ని తీసుకొని మా దగ్గర నుంచి ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా అన్ని క్లియరెన్సెస్ కూడా తీసుకొని వచ్చి టైం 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 బౌండ్గా ఈ ప్రాజెక్టుని పూర్తి చేయడానికి మాత్రం మా తరఫున పూర్తి సహాయ సహకారాలు మేము అందిస్తాం ఇప్పుడు ఉన్నటువంటి వైజాగ్ ఎయిర్పోర్ట్ ఏదైతే మనకి సిటీగా మనకు ఉందో ఆ ఎయిర్పోర్ట్ నుంచి సుమారు సంవత్సరానికి ఇరవై ఎనిమిది లక్షల మంది ప్యాసింజర్స్ ఇది దాని వినియోగంలోకి వచ్చి వాడుతున్నారు ఈరోజు కానీ ఇరవై ఆరులో మనం ఈ ప్రాజెక్టుని పూర్తి చేసుకున్న తర్వాత మొదటి సంవత్సరంలో మనకు ఉన్నటువంటి ప్రొజెక్షనే సుమారు ఐదు లక్షల మంది యాభై లక్షల మంది సంవత్సరానికి ఎక్కడ నుంచి వినియోగిస్తారు అనేటటువంటి ప్రొజెక్షన్ ఉంది అంటే ఈ ప్రాజెక్ట్ కట్టిన తర్వాత సుమారు ఆల్మోస్ట్ డబల్ ది అమౌంట్ ఆఫ్ ప్యాసింజర్స్ ఇక్కడ నుంచి మనం చేసుకోగలుగుతున్నాం అలానే మనకున్నటువంటి టెర్మినల్ బిల్డింగ్ కెపాసిటీ కూడా అరవై లక్షల మంది సంవత్సరానికి వినియోగించుకునే విధంగా టెర్మినల్ బిల్డింగ్ ని మనం కట్టించుకుంటున్నాం మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల రన్వేను మనం పెట్టుకుంటున్నాం ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రపంచంలో ఏవైతే పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లు ఉన్నాయో పెద్ద పెద్ద నగరాల్లో దానికి ధీటుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఇప్పటి నుంచే ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం అంటే భవిష్యత్తులో ఒక యాభై సంవత్సరాల వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్తో మేము మాట్లాడే ఎంఆర్ఓ మెయింటెనెన్స్ రిపేర్ ఓవర్హాల్ ఫెసిలిటీ పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లో ఆ కార్యక్రమాలు చేస్తారు అది కూడా ఇక్కడ మనం తీసుకొని వస్తున్నాం అలాగే మా డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎడిషనల్గా ఇంకేమైనా ట్యాగ్ చేయొచ్చా ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్స్ కానీ లేకపోతే ఫ్లైట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఏవైనా సరే ఈ ఏవియేషన్కి సంబంధించి ఇంకా ఏ సెక్టర్స్ నుంచి ఏవి తీసుకొని రావాలన్నా సరే మన విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి తీసుకొని రావడానికి నా వంతుగా కూడా ఒక మినిస్టర్గా నేను ప్రయత్నం చేసి అన్ని రకాలుగా బిల్డప్ చేస్తున్నాం ఇక దీనికి కావాల్సినటువంటి కనెక్టివిటీ ప్రస్తుతం హైవే కనెక్టివిటీ ఉంది హైవేలో ముఖ్యంగా విశాఖపట్నం దగ్గరలో చూసుకుంటే ట్రాఫిక్ వల్ల అనేక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఎన్హెచ్ఏ అయితే కూడా మాట్లాడి అక్కడ ఏవైనా ఆ బాటిల్ నెక్గా ఉన్నటువంటి ఆ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ స్మూత్ ట్రాఫిక్ ఫ్లోకి ఏదైతే చేయాలో దానికి కూడా మేము దృష్టి పెట్టి చేస్తున్నాం అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు కూడా హామీ ఇచ్చారు ఈ ఉత్తరాంధ్రకి సంబంధించి ప్యారలల్ గా బీచ్ రోడ్డును కూడా ఒకటి ఏర్పాటు చేస్తామని విశాఖపట్నం నగరం నుంచి మా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పోర్టు వరకు కూడా ఈ బీచ్ రోడ్ని కంటిన్యూ చేసి కేవలం ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ అనే కాకుండా మనకు ఉన్నటువంటి ఫిషర్మెన్ మత్స్యకార గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఈరోజు ఎకనామిక్ బూస్టప్ రావాలని అంటే దానికి ప్రత్యేకమైనటువంటి కారిడార్గా ఏర్పాటు చేసి బీచ్ హైవే కూడా ఒకటి తయారు చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఉంది దాన్ని కూడా మొన్నే మీరు చూశారు ఢిల్లీకి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారికి కలిసాం ఆయన దృష్టిలో కూడా ఇది పెట్టాం ఆయన కూడా ఖచ్చితంగా సహకారం మార్త్ నుంచి అందిస్తామని చెప్పారు సో ఆ హైవేను కూడా ఈరోజు ప్యారలల్ గా బిల్టప్ చేసుకుంటే మనకి విశాఖపట్నం నుంచి మేజర్గా ప్రధాన పట్టణంగా ఉంది అక్కడ నుంచే ఎక్కువ ట్రాఫిక్ మనకి ఎయిర్పోర్ట్కి వస్తుంది కాబట్టి రెండు ప్యారలల్ హైవేస్ కానీ ఎన్హెచ్ఏ ఒకటి బీచ్ హైవే ఒకటి ఉంటే ఇబ్బంది లేకుండా కనెక్టివిటీ కూడా మనం అందించుకుంటాం కాబట్టి దాని మీద కూడా మనం దృష్టి పెట్టడం జరుగుతుంది ఇక్కడ క్యాచ్మెంట్ ఏరియా ఎయిర్పోర్ట్ కి సంబంధించి విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం ఇది ఎలాగో ఈ మూడు జిల్లాలకి సంబంధించినటువంటి క్రౌడ్ అంతా కూడా వాడుకునే ఎయిర్పోర్ట్గా ఉంటుంది కానీ అదనంగా సదన్ ఒడిశాలో ఏదైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ప్రాంత అందరూ కూడా విశాఖపట్నం ఎయిర్పోర్ట్నే వాడుకునే పరిస్థితిలో ఉంటారు అలాగే ఛత్తీస్గఢ్ రాయ్పూర్ వరకు కూడా వాళ్ళకు కూడా ఎక్కడికైనా వెళ్ళాలనంటే ఒక ప్రధాన ఎయిర్పోర్ట్గా ఇది భవిష్యత్తులో తయారయ్యే అవకాశం ఉంది అంటే చాలా పెద్ద క్యాచ్మెంట్ ఏరియాకి ఇది ఒక వేదిక కాబోతుంది మన భోగాపురం ఎయిర్పోర్ట్ ఆ స్థాయిలో నిర్మించడానికి మా ఆలోచనలు అన్నీ కూడా ఉన్నాయి దీన్ని కానీ మనం సరిగ్గా మనం క్యాపిటలైజ్ చేసుకొని రైట్ టైంలో ఇన్ టైంలో కానీ దీన్ని కంప్లీట్ చేసుకోగలిగితే ఇంటర్నేషనల్ స్థాయిలో మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి భవిష్యత్తులో వేదికగా మరెన్నో కంపెనీలు ఇప్పటికే మీరు చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఐటీ అని చెప్తే ఉత్తరాంధ్రలో విశాఖపట్నంలో రావాలని చెప్తున్నారు ఆక్వాకల్చర్ అని అంటే ఉత్తరాంధ్రలో ఒక హబ్బుగా తయారు అంటున్నారు అలాగే వివిధ రంగాల్లో వివిధ రంగాల్లో ఇప్పుడు గ్రనైట్ కానీ మైనింగ్ కానీ అలాంటివి తీసుకున్నా సరే ఉత్తరాంధ్ర ఒక మంచి వేదికగా ఉంది ఇలాంటి ఎన్నో బ్రహ్మాండమైన అవకాశాలు పొటెన్షియల్ ఉన్నటువంటి మన ఉత్తరాంధ్రకి ఈరోజు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ చాలా అద్భుతమైనటువంటి మార్గాలని మన ముందు ఎందుకు పెడుతుంది కాబట్టి ప్రధానంగా దీని మీద మేము కాన్సన్ట్రేట్ చేసాం కూడా కూడా ఏవైతే ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఎల్లుండి మా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా ఆయన దృష్టిలో కూడా పెట్టి ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజలు మీరు అందరూ కూడా చూశారు ఎన్డీఏ కూటమిని ఏ రకంగా ఆశీర్వదించారని వన్ సైడెడ్గా క్లియర్ కట్ మెజారిటీ ఇచ్చారు అంటే ప్రజల్లో ఎక్కడ కూడా ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు వాళ్ళు వస్తే ఏంటి వీళ్ళు వస్తే ఏంటి అని సింగిల్ సైడ్ ఒకే సైడ్ని ఈరోజు అద్భుతమైనటువంటి మెజారిటీతో అక్కడ తుని దగ్గర నుంచి మా ఇచ్చాపురం వరకు కూడా వన్ సైడెడ్గా ఈరోజు ఇచ్చారని అంటే ఎంతో ఎక్స్పెక్టేషన్తో ఇచ్చారు ఈ ఎన్డీఏ కూటమి మళ్ళీ వస్తే ప్రజలకి మంచి జరుగుతుంది ఉత్తరాంధ్రకి మంచి జరుగుతుందనే ఆలోచనతో మాకున్నటువంటి ప్రాజెక్టులు ఈరోజు ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ దానితో పాటు ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టులు ఆ సాగునీటి ప్రాజెక్టులు గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడా కూడా ఒక్క పర్సెంట్ కూడా ఈరోజు ముందుకు లేకపోవడం వల్లే ఈరోజు ప్రజలు ఆ రకమైనటువంటి తీర్పు ఇచ్చారు కాబట్టి ఈరోజు మేము గెలిచామనంటే ఏదో ఆనంద ఉత్సవాల్లో ఉండడం కాదు మా మీద ఉన్నటువంటి బాధ్యత ఏదో మేము తెలుసుకొని ఈ మంత్ నెంబర్ వన్ ఇది మొట్టమొదటి మంత్ ఇది ముఖ్యమంత్రిగా పన్నెండో తేదీన ప్రమాణ స్వీకారం చేశారు ప్రధానమంత్రిగా తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారం చేశారు అంటే రేపటికి ఇంకా నెల అవుతుంది మొట్టమొదటి నెలలోనే ప్రాజెక్ట్స్ అన్నిటి మీద కూడా ఒక సుదీర్ఘమైన ఆలోచనతో దృష్టి పెట్టి ఇవన్నీ కూడా టైం బౌండ్ మేనర్గా గతంలో మీరు చూసుంటారు టైం ప్రాజెక్టులు ఎలా మాట్లాడేవారు అంటే రేపు ఆ రేపు వస్తే మళ్ళీ రేపు ఆ రేపు వస్తే మళ్ళీ రేపు ఎల్లుండి ఇలాగే డేట్ల మీద డేట్లు చెప్పుకొని వెళ్ళారు తప్ప ఒక్క ప్రాజెక్ట్ కూడా ఎప్పుడు పూర్తి చేయలేదు కానీ మేము బాధ్యతతో ఈరోజు మొట్టమొదటి నెలలోనే ఈరోజు ప్రాజెక్టుకు వచ్చి సందర్శించాం ఒక డేట్ చెప్తామంటే బాధ్యతతో ఈరోజు ఆ ప్రాజెక్టుని అన్నిటిని కూడా కంప్లీట్ చేస్తామని మా ప్రజలకు కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం మరి నేను కూడా మినిస్టర్గా ప్రత్యేక బాధ్యత ఎయిర్పోర్ట్ మీద తీసుకొని భవిష్యత్తులో ఎప్పటికప్పుడు టైమ్లీగా మేము విజిట్ చేస్తాం మా డిపార్ట్మెంట్ నుంచి కూడా అధికారులు పంపించి ఎక్కడ కూడా ఎటువంటి లోపాలు లేకుండా ఈ ఎయిర్పోర్ట్ని చేస్తాం ఒక రకంగా అదృష్టం ఏంటంటే మినిస్టర్గా మన ప్రాంతం నుంచే నాకు అవకాశం వచ్చింది ఈ రోజు కన్స్ట్రక్షన్ చేసే జిఎంఆర్ కంపెనీ వాళ్ళ తాలూకా అధినేత కూడా మన ప్రాంతం నుంచే రాజాం ఏరియా నుంచి వచ్చింది ఎక్కడ ఇలాంటి అవకాశం ఎవరికి రాకపోవచ్చు మన ప్రాంతానికి వచ్చింది అది పాజిటివ్గా తీసుకొని బ్రహ్మాండంగా చేయాలనే ఆలోచనతో వీళ్ళకి కూడా సజెస్ట్ చేశాను విశాఖపట్నం భోగాపునం ఎయిర్పోర్ట్ కంప్లీట్ అయిన తర్వాత రేపు చెప్పుకోవాలంటే దేశంలో నెంబర్ వన్ ప్రాజెక్టుగా నెంబర్ వన్ ఎయిర్పోర్ట్గా ఇది ఉండాలని వాళ్ళకు కూడా నేను చెప్పాను ఆ స్థాయిలో మనం చేయాలన్నది ఆ స్థాయిలో చేస్తాం దానికి మేము అందరం కూడా కట్టుబడి ఉన్నామని మా ప్రజలకు అందరికీ హామిస్తాం సార్ విజయనగరం జిల్లా భోగాపురంలో అంతర్జాతీయ విమానాశ్రయం శంకుస్థాపన చేస్తున్నామని చెప్పి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పి చేశారు ఇప్పుడేమో గత ఐదేళ్ళలో విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పేరు మార్చారు పేరు అది ఏముందండి విశాఖపట్నమే భోగాపురమే అన్నీ ఒకటే దానికి దానికి అంత కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం రెండు వేల రెండు వందల ఎకరాలు భూసేకరణ చేశారు కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చి రెండు ఎకరాలు కుదించింది రెండు వేల రెండు వందల ఎయిర్పోర్ట్ వరకు కుదించింది ఇంకో ఐదు వందల ఎకరాలు ఉంది అది గవర్నమెంట్ దగ్గరే ఉంది చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెడతాం దాన్ని కూడా ఏ రకంగా యూటిలైజ్ చేస్తే ఇది గుర్తుపెట్టుకోండి ఆ ఐదు వందల ఎకరాలు కూడా ప్రజలకి ఇక్కడ ఉన్న వాసులకి మన ఉత్తరాంధ్రకి ఏ రకంగా బెనిఫిట్ అవుతుందో ఆ ఆలోచనల ప్రకారమే దాన్ని వినియోగిస్తాం మరి అప్పుడున్న ప్రభుత్వం మీరు అందరు ఎక్సెస్ కాదు ఫస్ట్ ఉన్న ప్లాన్ లోనే రెండు వేల ఏడు వందల ఎకరాలు కాకపోతే గత ప్రభుత్వం వాళ్ళకి వచ్చింది కాబట్టి దాని తిరిగి ప్రజలకి రకంగా వినియోగించుకోవాలి ఆలోచన అదే అందుకని అందుకనే ఆ ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్ ని కూడా ఎలా యుటిలైజ్ చేస్తే మళ్ళీ బెనిఫిట్ తప్పలేదు ఏమి తగ్గించారో వాళ్ళని అడిగారు వాళ్ళ ప్రభుత్వం నుండి వాళ్ళు ఆన్సర్ ఇవ్వలేదు వాళ్ళప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు అప్పుడు సార్ తగ్గించారు ఏది వాళ్ళని చేస్తాం ఇప్పుడు కానీ ఫస్ట్ ఫస్ట్ ఆయనకి కూడా అశోక్ గారితో మాట్లాడాము నేను బ్లెస్సింగ్ తీసుకొని వెళ్ళినప్పుడు కాస్త ఫైవ్ హండ్రెడ్ యాకర్స్ ఏంటో ఎవరికి అంటే మనం కేవలం ఫ్లైట్ ఎక్కడమే దిగడం కాదు హండ్రెడ్ అండ్ ఫార్టీ డిపార్ట్మెంట్స్ ఫంక్షన్ చేస్తాయి పారలల్ గా సో దానికి సంబంధించి అడిషనల్ గా చిన్న చిన్న యూనిట్స్ రావచ్చు చిన్న చిన్న ఇన్స్టిట్యూషన్స్ ఆర్గనైజేషన్స్ రావచ్చు దాన్ని మళ్ళీ ఇన్వైట్ చేయాలి మనం కేవలం మన ఇండియానే కాదు ఇంటర్నేషనల్ లెవెల్లో మనం ఇన్వైట్ చేసుకోగలిగితే మనకి ఇక్కడ ల్యాండ్ ఉంది ఫైవ్ హండ్రెడ్ ఇస్ అడిషనల్ బెనిఫిట్ టు అస్ సో దాన్ని వినియోగించుకొని గతంలో కూడా ఏదైతే మన ప్లాన్ ఉండిందో అదే ప్లాన్ ప్రకారం ముందు వెళ్తాం సో ముందు ఉన్నటువంటి భయం ఏంటంటే

నాకు కూడా ఈరోజు కొంతమంది రిప్రజెంటేషన్స్ ఇచ్చారు కలెక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు అందరం కూడా ఒకసారి డిస్కస్ చేసుకొని ప్యారలల్గా వాళ్ళకు కూడా న్యాయం చేయాలన్నది మా తాలూకా ఆలోచన దాన్ని కూడా స్టెప్ బై స్టెప్ అడిషనల్గా కార్యక్రమాలు కూడా చేస్తాం ఇంకో మాట కూడా చెప్పాలంటే వాళ్ళు కూడా చెప్పింది గత ఐదు సంవత్సరాలుగా చాలా నష్టపోయామని ఎందరో కొంతమందికి ఇచ్చారు నేనైతే మొట్టమొదటిసారి చేస్తున్నాను అప్పుడు ఈ జిల్లా మీద దృష్టి పెట్టలేదు నేను కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత చెప్పిన మాటలు ఏంటంటే గత ప్రభుత్వం కొంతమందికి ఇస్తున్నామని చెప్పి వేరే వాళ్ళ పేర్లు పెట్టి ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చారని సో ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు కొంచెం సెన్సిటివ్గా దాన్ని కొద్దిగా టైం తీసుకొని మొత్తం పరిశీలించి చేయాల్సిన అవసరం ఉంది దానికనే కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టాం ఆయన కూడా మొత్తం అందరూ ప్రజాప్రతినిధులతో కూర్చొని అవన్నీ సెటిల్ చేయడం ఎస్ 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 అప్పుడు బాగా హైలైట్ చేశారు అప్పుడు ప్రజల తరఫున కూడా ఫైట్ చేశారు సో అదొక అడ్వాంటేజ్ సమస్య తెలిసిన వాళ్ళు ఈ రోజు మన పక్కన ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేస్తారు ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అయిందండి వరకు స్పీడప్ చేస్తాం మీకు ఎవ్రీ మంత్ నేను అప్డేట్ ఇస్తాను గతంలో అర పర్సెంటా ఈ టూ పర్సెంటా వన్ పర్సెంట్ కాదు ఎవ్రీ మంత్ చాలా పద్ధతిగా ఎంత జరిగింది ఎంత మనం తీసుకెళ్తున్నాం అనేది ప్రజలకి కూడా తెలియజేసి ఒక ట్రాన్స్పరెంట్ పద్ధతిలో ఇక్కడ ఎయిర్పోర్ట్ తాలూకా కనెక్ట్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అంతా కూడా ప్రజలకు రాష్ట్రంలో ఎయిర్ ట్రావెల్ మీద చాలా ఎక్కువ డిమాండ్ పెరిగిందండి అది కూడా ఎందుకనంటే గత పది సంవత్సరాలుగా ప్రధాని మోదీ గారు అయిన తర్వాత ఎయిర్పోర్ట్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఎయిర్పోర్ట్లు మన దేశంలో ఉంటే నూట యాభై ఏడు ఎయిర్పోర్ట్లకి ఈరోజు మనం చేరుకున్నాం ఇంకో ముప్పై ఎయిర్పోర్ట్లు అండర్ కన్స్ట్రక్షన్లో ఈరోజు ఉన్నాయి అంటే ప్రతి రిమోట్ ఏరియాల్లో కూడా సుమారు రెండు వందలు మూడు వందల కిలోమీటర్లకి భారతదేశంలో ఒక ఎయిర్పోర్ట్ ఎస్టాబ్లిష్ చేసే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం ఈరోజు అడుగులు ముందుకేస్తుంది కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుందని అంటే మనకి కావాల్సినంత డిమాండ్ ఉన్నటువంటి ఎయిర్ క్రాఫ్ట్స్ ఈరోజు దేశంలో లేవు అక్కడక్కడ కొన్ని ఎయిర్ క్రాఫ్ట్స్ ఇంజిన్ ప్రాబ్లం వల్ల సుమారు నూట పది ఎయిర్ప్లెయిన్స్ ఈరోజు ఆగిపోయి ఉన్నాయి సో అవన్నీ కూడా మళ్ళీ మనం తీసుకొని రావాలి అలాగే ఇప్పుడు సోదరులు చెప్పినట్టు ఇంకా ఎడిషనల్గా కానీ ఎయిర్ క్రాఫ్ట్స్ మనం తీసుకొని రాగలిగితే మన దేశంలో ఎయిర్ ట్రావెల్ని మరింత ఇంప్రూవ్ చేయొచ్చు ఇప్పుడు ప్రధానంగా గతంలో మీరు చూసేవారు నేను కూడా ఎంపీగా పది సంవత్సరాలు పనిచేశాను నేను ఎంపీగా ఉన్నంత కాలం కూడా నేను రైల్వే మినిస్టర్ దగ్గరికి వెళ్ళి నేను ప్రయత్నం చేసేవాడిని ఏంటి మా శ్రీకాకుళం నుంచి ఇంకో ట్రైన్ స్టార్ట్ చేయండి లేకపోతే స్టాపేజ్ చేసేవాడి ఈ ట్రైన్ కానీ ఆ ట్రైన్ కానీ ఇప్పుడు నేను మంత్రి అయిన తర్వాత చూస్తున్నాను మాకు స్పీకర్ దగ్గర నుంచి ఓం బిర్లా గారి దగ్గర నుంచి ఐదు వందల నలభై ఐదు మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అపాయింట్మెంట్లు తీసుకొని వస్తున్నారు మాకు ఎయిర్పోర్ట్ కావాలండి లేకపోతే మాకు కొత్త ఫ్లైట్ కావాలండి మాకు ఢిల్లీకి కానీ వారణాసికి కానీ లేకపోతే చెన్నైకి కానీ ఇలా కనెక్టివిటీ కావాలి అంటే ఒక రైల్వేస్ దగ్గర నుంచి ప్రధాన ట్రావెల్ మోడ్ నుంచి ఈరోజు ఎయిర్వేస్కి ఏ రకంగా మూవ్ అయ్యామనేది ఒక ఇండికేషన్ అది అందరికీ కూడా అలవాటు అయిపోయింది ఇప్పుడు ఎయిర్ ట్రావెల్ కూడా అందరూ కూడా చాలా ఈజీగా కన్సిడర్ చేస్తున్నారు ఫ్లైట్ టికెట్స్ ఫోన్లోనే తీసుకొని ఇమీడియట్గా ట్రావెల్ చేయగలుగుతున్నారు కాబట్టి నా వంతుగా నేను చేసే ప్రయత్నం ఏంటంటే అడిషనల్గా ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ ఎయిర్లైన్స్ వాళ్ళని మన దేశానికి మన కంట్రీలో కూడా డెవలప్ చేసుకొని ఎక్కడైతే కనెక్టివిటీ ఎక్కువ కావాలని డిమాండ్స్ ఉన్నాయో వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని నేను కూడా ఆలోచిస్తున్నాను అది ఇప్పుడు మా మాది అంతా కూడా దీని తాలూకా ఎక్సెసివ్ బెనిఫిట్ మన ఉత్తరాంధ్ర ప్రజలకే రావాలని ఎక్కడైనా అన్యాయం జరుగుతుందంటే నేనే ఫస్ట్ నిల్చుంటాను మన వాళ్ళకి బెనిఫిట్ జరిగే విధంగా నేను చేస్తాను అది ఉద్యోగాల్లో కానీ లేకపోతే ఇంక అడిషనల్గా ఏదైనా సరే ఖచ్చితంగా ఆ ప్రాసెస్ ని ఆ మైండ్ సెట్ తోనే మేము ముందుకెళ్తాం అలాగే ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ మనం మర్చిపోయింది ఏంటంటే కార్గో ఫెసిలిటీ కూడా సుమారు యాభై వేల మెట్రిక్ టన్నులకి సరిపడేటటువంటి కార్గో ఫెసిలిటీ మనం ఫేజ్ వన్లో లో ఈ ఎయిర్పోర్ట్తో ఎప్పుడైతే డిసెంబర్ అంటున్నామో పాటు మనం ప్రారంభోత్సవం చేస్తున్నాం ఇప్పుడే ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ లోకల్ లీడర్స్ అందరూ కూడా చెప్పారు ఎక్కువగా మనకేంటి మ్యాంగో కానీ లేకపోతే అగ్రికల్చర్ ప్రొడ్యూస్ ఉంటుంది అది ఇంటర్నేషనల్గా మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు అలాగే మా శ్రీకాకుళం వరకు మీరు చూసుకుంటే చాలా వరకు యాక్వాకల్చర్ కూడా జరుగుతుంది దాన్ని కూడా మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు గ్రనైట్ మైనింగ్ ఉంది ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు ఇలా ఉత్తరాంధ్రలో చాలా ఖనిజ సంపద ఉంది వాటన్నిటిని కూడా మనం డిఫరెంట్ కానీ ఎక్స్పోర్ట్ చేసుకోగలిగితే అది కూడా మంచి చక్కనటువంటి ఎకానమీకి మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ప్యారలల్గా గా ప్యాసెంజర్ ట్రాఫిక్ తో పాటు కార్గో టర్మినల్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం కార్గో టర్మినల్ కూడా ఫేస్ బై ఫేస్ డెవలప్ చేసుకొని ఒక హబ్గా ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ఒక హబ్బుగా క్రియేట్ చేయడానికి మా వంతుగా మేము ప్లానింగ్ చేస్తాం ఈ సంబంధించి భూసేకరణ మొత్తం పూర్తి ఆల్మోస్ట్ అయింది చిన్న చిన్న ఇష్యూస్ లెస్ దెన్ లెస్ దెన్ లెస్ దెన్ వన్ పర్సెంట్ ఇష్యూస్ ఉన్నాయి అవి కూడా ప్రజా ప్రతినిధులు అందరూ కూడా కూర్చొని అది కూడా సెటిల్ చేసింది అన్ని అవి బడా నాయకులు అది జరిగింది బడా నాయకులు అది జరిగింది జరిగింది ఆ జమానా మొన్న ఎలక్షన్లతోనే అయిపోయింది ప్రజా ప్రభుత్వం వచ్చింది ప్రజలు ఏం కోరుకుంటున్నారో అది చేసే పద్ధతిలో మేమందరం కూడా నడుచుకుంటాం చేయకపోతే ప్రజలు ఏ రకంగా తీర్పిస్తారన్న దానికి మొన్నే గుణపాఠం చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రజలు ఏ రకమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్ళాలనుకుంటున్నారు

డిసెంబర్ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ కానీ సార్ జూన్ ట్వంటీ సిక్స్ అవ్వాలని చెప్పారు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ అని పక్కన భాగపురం అనే ఉంటుంది